అందరికీ నమస్కారం అండి. ఎవరైతే అనారోగ్యంతో హాస్పిటల్స్లో వైద్యం చేయించుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారాగా ఇప్పటికీ చాలా వ్యాధులకి వైద్యం చేపిస్తూ ఉన్నారు. వాటిలో కవర్ కానటువంటి వాళ్ళు కానీ, వేరేగా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అనారోగ్య రీత్యా హాస్పిటల్లో జాయిన్ అయ్యి వైద్యం చేయించుకున్నటువంటి ఎవరైతే అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి నుంచి కూడా వారి యొక్క చెక్కుల మీద, వాళ్ళ యొక్క బిల్స్ మీద వారి కొంత CM రిలీఫ్ ఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ వారంలో ఒక 10 మందికి CMRF చెక్కులు గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా రావడం జరిగింది. అది 4,11,000 రూపాయలు ఈ యొక్క 10 మంది మీద రావడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ మన ధర్మవరం గ్రామం నుంచి ఒక 27,000 రూపాయలు ఒక మహిళకి ఈ యొక్క CMRF కింద చెక్కు ఇవ్వటం అటువంటిది జరిగింది. ఈ విధంగా ఇప్పటికి 10 చెక్కులు వచ్చాయి ఈ వారంలో. ఇటు కొవ్వూరు మండలంలో కానీ, తాళ్లపూడి మండలంలో కానీ, పట్టణంలో కానీ ఈ యొక్క అమౌంట్ని స్వయంగా వారి ఇంటింటికి వెళ్ళి ఇవన్నీ కూడా అందజేయడం కూడా జరుగుతుంది. ఎందుచేతనంటే ఇవాళ వైద్యం అనేటువంటిది ఖరీదైపోయి వివిధ వ్యాధులతోటి బాధపడుతున్నటువంటి వాళ్ళు వారి యొక్క స్థాయికి మించి హాస్పిటల్లో ఖర్చులు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి యొక్క మానవతా దృక్పథంతో వారందరినీ కూడా వివిధ వ్యాధులతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స చేయించుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని చెప్పిన ఆలోచనతోటి గతంలో 14-19 కాలంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ విధంగా ఇచ్చారు. ఈ యొక్క 19-24 మధ్య కాలంలో ఇస్తామని చెప్పని కూడా ఎక్కడా కూడా ఇవ్వకోకుండా వైకాపా ప్రభుత్వం ప్రజలందరినీ కూడా మోసం చేసిన పరిస్థితి మనం చూసాం. వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే 1000 రూపాయలకే మేము వైద్యం చేపిస్తాం ఉచితంగా, 1000 రూపాయలు బిల్లు ఉన్నా పైబడి ఉన్న వాళ్ళందరికీ చెప్పారు. 10 లక్షల రూపాయలు కూడా అర్హత ఉందని చెప్పని కూడా చెప్పిన పరిస్థితి కూడా గతంలో ఆరోగ్యశ్రీ ఉందని చెప్పిన పరిస్థితి వాళ్ళు చేశారు. కానీ అది ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ లేని కారణంగా చాలా మంది హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్ ఆరోగ్యశ్రీ నుంచి కూడా బయటకు వచ్చి మేము చేయలేము, మాకు బిల్స్ ఇవ్వట్లేదని చెప్పని కూడా బహిరంగంగా ప్రకటించిన పరిస్థితి కూడా గత ప్రభుత్వంలో చూసాం. అటువంటిది కాకోకుండా ఇవాళ ఎన్టీఆర్ వైద్య సేవ కిందను అందరికీ కూడా వైద్యం చేపిస్తాం పాటు అందులో లేనటువంటి వ్యాధులకు కానీ ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళు పేదవారందరూ కూడా గుర్తించి వారిని ఆదుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ఎన్డీఏ కూటమి మళ్ళా అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఏప్రిల్ మాసం నుంచి ఎవరైతే హాస్పిటల్స్లో ఇబ్బంది పడితే వైద్యం చేయించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో అందరినీ కూడా ఈ యొక్క బిల్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళకి చెక్కులు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ మొత్తం నియోజకవర్గంలో కూడా ఈ విధంగా ఎవరైతే వైద్యం చేసుకున్న వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారి సహకారంతో అందరినీ ఆదుకోవాలనే ఆలోచనతో ఇవాళ దీంట్లో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క చెక్కులు ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరంతా కూడా సంపూర్ణ ఆరోగ్యంగా మీరందరూ కూడా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.